నమస్తే, TV triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఏసీపీ రమణమూర్తి మీడియా సమావేశం. ఖమ్మం గాంధీ చౌక్ ప్రాంతంలో శుక్రవారం సంపటి ఉమా ప్రసాద్ అనే అనుమానాస్పద పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతను ఇటీవల కాలంలో ఖమ్మం, వైరా ప్రాంతాల్లో పలు బంగారు ఆభరణాలు చోరీలకు పాల్పడుతున్న ఉమా ప్రసాద్ను అరెస్ట్ చేశారు. అతను ఎనిమిది చోట్ల దొంగతనాలు చేసినట్లు చెప్పారు. ఇరవై ఒక్క లక్షల విలువగల రెండు వందల ఎనభై తొమ్మిది గ్రాముల బంగారం స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపినట్లు ఏసీపీ రమణమూర్తి తెలిపారు.
దీనిలో అప్పుడు సీసీఎస్ కృషి బాగుంది. ప్రాపర్టీ కూడా అంతా ఇంటాక్ట్, ఎక్కడ కూడా వాడు కుదరబెట్టి అవి పెట్టినవన్నీ కూడా రికార్డ్ చేసినాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ దొరికింది. సార్ సార్ ఒకసారి
సార్ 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 సార్
ఏ రమేష్. తర్వాత అప్పుడు కేరళలో కూడా ఒక ఆరేడు ఉన్నాయి. కేరళలో కూడా చేసినప్పుడు ఆరేడు ఉన్నాయి. తర్వాత సూర్యాపేటలో కూడా ఒక ఏడెనిమిది ఉన్నాయి. సూర్యాపేట, కోదాడ రెండు మూడు ఉన్నాయి. హైదరాబాద్ కూడా మూడు నాలుగు, ఇవన్నీ కూడా ఉన్నాయి. సార్ కెమెరా
ఇప్పుడు ఈ
సార్ అంటే అది కూడా ఆలోచిస్తాం. అది కూడా అది కూడా పీడీ కోర్టు కూడా పీడీ యాక్ట్ అంటే కొద్దిగా ఆలోచిస్తుంది. హైకోర్టు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవన్నీ చూసి ఆలోచిస్తాం.
గతంలో ఇట్లా కంటిన్యూగా ఇది అవుతున్న వాళ్ళ అంతకుముందు.
అవునవును అవును చేస్తాం. అది కూడా ఆలోచిస్తాం, చూసి లీగల్గా చూసి.
ఎనిమిది కేసులు కూడా ఒక్కతనే.
అవును అవును, ఇంతకుముందు కూడా పదిహేను కేసులు చేసినప్పుడు ఇతను ఒకడే చేశాడు. కేరళలో కూడా చేసినప్పుడు సింగిల్ చేస్తున్నాడు. ఎప్పుడు చేసినా కూడా ఇతను ఒక్కడే చేస్తాడు. సిసిఎస్ మరియు త్రీ టౌన్ సిసిఎస్ సిబ్బంది మరియు త్రీ టౌన్ సిబ్బంది ఇద్దరు కలిసి ఇన్ఫర్మేషన్ మీద సంపటి ఉమాప్రసాద్ అని చెప్పే పాత నేరస్తుని పట్టుకున్నారు. అతన్ని ఇంట్రాగేషన్ చేయంగా అతను ఖమ్మంలో దాదాపు ఇప్పుడు ఖమ్మము, వైరా మొత్తం ఎనిమిది అఫెన్స్లు ఒప్పుకున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తులాలు అంటే రెండు వందల తొంభై గ్రాముల బంగారం రికవరీ చేయటం అయింది. ప్లస్ ఇతను కొన్ని ఇళ్లలో పైసలతోని నలభై వేలు డెబ్బై వేలు అట్లా పైసలు కూడా తీసుకున్నాడు. దాంతోనే హైదరాబాద్లో ఒక స్కూటీ కొన్నాడు, లక్ష ఇరవై వేలు పెట్టి స్కూటీ కొన్నాడు. అది హైదరాబాద్లో ఉంది. ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుని ఆ స్కూటీ కూడా రికవర్ చేస్తాము. ఇప్పుడు ఈ బంగారం ఇరవై తొమ్మిది తులాలు బంగారము ఇప్పుడు తోని ఇతన్ని ఇవాళ ఉదయం పట్టుకున్నాము. సిసిఎస్ సిబ్బంది దీనిలో ఒక కృషి బాగా.
టీసీఎస్ సిబ్బంది మరియు టీసీఎస్ సిబ్బంది మరియు త్రీ టౌన్ సిబ్బంది ఇద్దరు సిబ్బంది వల్ల కృషి వల్ల పట్టుకున్నాము. దాదాపు ఎనిమిది కేసులు దీనిలో కూడా డిటెక్ట్ అయినాయి. గతంలో కూడా ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి. ఇక్కడ మనం కేసులు అయిపోయిన తర్వాత ఇక్కడ చేస్తున్నాడు అని చెప్పి అతను మళ్ళీ కేరళలో పోయి కేరళలో కూడా కేసులు చేశాడు. తర్వాత సూర్యాపేట చేసినాడు, కోదాడ చేసినాడు, హైదరాబాద్లో కూడా చేసినాడు. ఇవన్నీ చాలా కేసులు ఉన్నాయి. మళ్ళీ ఇదే దీనికి అలవాటు పడ్డాడు ఇతను. మళ్ళీ వారు అతన్ని ట్రాక్ చేసినందుకు సిసి సిసిఎస్ సిబ్బందికి మరియు త్రీ టౌన్ సిబ్బందికి అభినందనలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.